మా సంపదను దోచుకుంటున్న చమురు కంపెనీలు మత్స్యకారులకు నష్టపరిహారం చెల్లించాలని కోరుతూ ద్వారంపూడి మీడియా సమావేశం. కాకినాడ జిల్లా కాకినాడలో చమురు కంపెనీలపై శాసనసభ్యులు ద్వారంపూడి చంద్రశేఖరరెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన జిల్లా నుండి కొన్ని వందల కోట్లు సంపాదిస్తున్నాయని, సముద్రంపై ఆధారపడి జీవించే మత్స్యకారులను పట్టించుకోకుండా వారి జీవనోపాధి కొల్లగొడుతున్నారని, వారికి వెంటనే నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మత్స్యకారులు పాల్గొన్నారు.
సర్వే చేస్తానని చెప్పారు. ఐదు వందల స్క్వేర్ కిలోమీటర్ల సర్వే చేస్తూ అక్కడ ఎప్పుడైతే డ్రిల్ వేస్తారో అప్పుడు ముప్పై ఐదు స్క్వేర్ కిలోమీటర్లు ఎవరు రాకూడదు, కరెంట్ ఉంటుంది, వైర్ వేస్తారు, కరెంట్ ఉంటుంది కాబట్టి ఎవరు రాకూడదని వాళ్ళ యొక్క కోరిక. అంటే ఐదు వందల స్క్వేర్ కిలోమీటర్లు వాళ్ళని వేటాడొద్దు అంటే చాలా నష్టపోయే పరిస్థితి కాబట్టి ఈ యొక్క ఉద్యమాన్ని నష్టపరిహారం ఇప్పించమని ఉద్యమం చేయడం జరుగుతుంది. స్క్వేర్కి ఐదు వందల స్క్వేర్ కిలోమీటర్లు మమ్మల్ని వేటాడొద్దని అంటున్నారు. దీనివల్ల మా బోట్లు వేట నష్టపోతున్నాం, ఆ నష్టపరిహారం ఇవ్వండి అనే మన ఉద్యమం ఈరోజు. కనుక గతంలో ఉద్యమం చేసింది ఏదైతే ఆయిల్ తీసిన గ్యాస్ పైప్ లైన్ వెళ్తుందో గ్యాస్ పైప్ లైన్ వెళ్ళిన ప్రాంతం వాళ్ళు దాన్ని చేశారు. ఇది ఈ ఉద్యమం సర్వే వలన మనం నష్టపోతున్నాం, మన బోట్లు అక్కడ తిరగకూడదని లెటర్ రూపేణా ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చారు. ఒకటో దారి నుంచి బోట్లు తిరగడానికి వీలు లేదు, ఆ ప్రాంతాల్లో బోట్లు తిరగకుండా చూడండి అని ఫిషరీస్ డిపార్ట్మెంట్కి ఇస్తే దాని మీద ఓకే మేము తిరగం, మీరు మాకు నష్టపరిహారం ఇవ్వండి అని మనం అడుగుతున్నాం. దానికోసమనే ఉద్యమం మనం మొదలుపెట్టాం. మొన్న మనం ఓఎన్జీసీ సంబంధించినటువంటి ఏ యంత్ర పరికరాలు అన్నీ ఆపుతున్నాం, ఆపుతాం కూడా. ఏదీ లేదు, ఏ పార్టీ జెండా ఇక్కడ కట్టం, ఏ అందరి పార్టీ వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు వచ్చినా మనం ఆహ్వానిద్దాం. ఉద్యమంలో ఎవరు పాల్గొన్నా కూడా మనకు ఆనందమే. కానీ ఉద్యమాన్ని నీరుగార్చే పనిని ఎవరు చేయొద్దని నేను కోరుకుంటున్నాను. నా వరకు అయితే నేను పట్టుదలగా ఉన్నాను. పూర్తి సహాయ సహకారాలు నా వ్యక్తిగతంగా, పార్టీ పరంగా కూడా కాదు, నా వ్యక్తిగతంగా నేను మీ కాదు. మొన్న నేను కన్నబాబు గారు చెప్పాను, అదేవిధంగా వంగా గీతా మేడం గారు మన ఎంపీ గారు చెప్పాను, మన ఎంపీ గీతా మేడం గారు చెప్పాను.
వచ్చింది సార్ వాళ్ళ పైకి.
రాత్రి పొన్నాడ సతీష్ గారు కూడా మా ఇంటికి వచ్చారు, ఆయనకు కూడా చెప్పాను. ఆయన కూడా పూర్తిగా సహకరిస్తాం, ఎట్టి పరిస్థితులు మనం సాధించుకుందాం. ఇది అంటే ఇది వేరు, ఈ ఉద్యమం వేరు. డ్రిల్లింగ్ వల్ల నష్టపోతున్న పరిహారం ఇమ్మని మనం అడుగుతున్నాం. సముద్రంలో ఎవరైతే వేటాడుకుంటారో, సముద్రం మీద ఎవరైతే ఆధారపడి ఉంటారో, ఆధారపడిన ప్రతి వాడికి మనం నష్టపరిహారం ఇవ్వాలనేది మన డిమాండ్ అని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. అదే కాదు, ఇక్కడ మెటీరియల్ వస్తుందని, ఇక్కడ ఆయిల్ వస్తుందని, గ్యాస్ వస్తుందని మీ యొక్క అంచనా.
మేము కోరుకునేది మహా అయితే మా నష్టపరిహారం సంవత్సరానికి ఇక్కడ నుంచి కోస్టల్ ఈ కోస్టల్లో ఉన్నటువంటి మత్స్యకారులందరినీ కలుపుకుని నష్టపోతున్నాం చూసుకుంటే మేము మహా అయితే కోరుకుని రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్లు. ఇక్కడ నుంచి మీరు అరవై ఐదు వేల కోట్ల సంపదను పట్టుకెళ్తున్నప్పుడు మా మత్స్యకార సోదరులకి రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్లు ఇవ్వడంలో ఏమాత్రం మీరు వెనకడుగు చేయకుండా మా యొక్క కోరికని తీర్చమని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా నిన్న రెండో తారీఖున బీహార్లో నరేంద్ర మోడీ గారు కాకినాడలో ఇక్కడ పడిన కేసీ బేసిన్లో ఆయిల్ని ట్యాంకర్ షిప్ ద్వారా పట్టుకెళ్ళే సందర్భం. మొట్టమొదటి షిప్ మనకు పడ్డ ఆయిల్ని మొట్టమొదటి షిప్ ఇక్కడి నుంచి పట్టుకెళ్ళారు లోపల నుంచి. సుమారు ఆ షిప్లో ఉన్న ఆయిల్ విలువ ఎంత అంటే లక్ష అరవై ఐదు వేల కోట్లు. లక్ష అరవై ఐదు వేల
అదే పెద్దోడు వచ్చింది కదా మొన్న అది.
కనుక ఇంత డబ్బు ఎక్కడ పట్టుకెళ్తున్నారు, పట్టుకెళ్ళండి. ఇంత సంపద మన దేశాన్ని రావడం మా అదృష్టం. సంపద విషయంలో, దేశ అభివృద్ధి విషయంలో ఎవ్వరూ అడ్డుకోం. కానీ మా మత్స్యకార కుటుంబాలు ఎవరైతే సముద్రం మీద వేటకు వెళ్ళొద్దంటున్నారో ఆ కుటుంబాలకి మీరు నష్టపరిహారం ఇవ్వాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ ఉద్యమాన్ని చాలా శాంతియుతంగా చేద్దాం. ఉద్యమంలో ఎవరు